ఇంత నిర్లక్ష్యం ఎందుకంటారు సినిమా టీంకి?
అన్న కొంతమంది డ్రగ్స్ తీసుకొని పేటిఎం బ్యాచ్లు ఉన్నారన్న.
ఉమ్,
వాళ్ళు కనుక నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గరికి వచ్చి వాళ్ళు ఆ వాళ్ళ అబ్బకి అమ్మకే పుట్టుంటే కనుక మీసాలు తిప్పి మాట్లాడమని చెప్పన్నా.
ఉమ్,
నిజంగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పెట్టుకుంటే మాత్రం దిగుద్ది అంతే అన్నా.
ఉమ్,
నిజంగా చెప్తున్నా, మా పవన్ కళ్యాణ్ ఆయన జనాలకి మంచి చేయాలనే వచ్చినాడు, చేస్తున్నాడు కూడా. కొంతమంది ఏదో పేటిఎం బ్యాచ్ అంటే ఒక టెన్ పర్సెంట్ పేటిఎం బ్యాచ్ ఉందన్న, అది మాత్రం ఖచ్చితంగా అందరికి ఒక్కొక్కరికి సెవెంటీ ఎంఎం రాడ్ దిగుద్దన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా చెప్తున్నాను, సెవెంటీ ఎంఎం రాడ్ మాత్రం ఖచ్చితంగా దిగుతుంది.
సో మరి అన్న, ఇప్పుడు పుష్ప టూ లాంటి సినిమాలకు రీలోడెడ్ ఇచ్చారు అని అంటే అది హిట్ సినిమా కాబట్టి రీలోడెడ్ ఇస్తే చూశారు జనాలు.
అదే చెప్పన్నా,
కానీ ఆల్రెడీ ఫ్లాప్ టాక్ వచ్చింది, సినిమా బాలేదు అనే టాక్ వచ్చిన తర్వాత రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేస్తే చూస్తారా జనాలు?
ఖచ్చితంగా చూస్తారన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్క్రీన్ పైన కనిపిస్తే చాలని చెప్పి అంటున్నారు. ఇప్పుడు పుష్ప అనేది పుష్ప అప్పటికి అప్పటికి అయిపోయింది.
ఉమ్.
ఆ సినిమా ఆ సినిమాదే ఉంటుంది, ఆ సినిమాది ఆ సినిమాకు ఉంటుంది, కానీ ఈ సినిమా ఈ సినిమాకు ఉంటుంది.
ఉమ్.
కానీ ఎంతమంది ఎంత ఎందరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్కి ఎవరు సాటి రారు. పవన్ కళ్యాణ్ చూసి అందరూ నేర్చుకోలే, కానీ పవన్ కళ్యాణ్ ఒక్కరు చూసి నేర్చుకోడు. ఒకటి చెప్తున్నా చూడన్నా. ఇంకొకటి, మొన్న ఈ మధ్యనే అంబేటి రాంబాబు గారు చెప్పారు, ఏది జనాలకి మోసం చేస్తున్నారు అంటే టికెట్లు ఎక్కువ రేటు పెంచారు, ఆరు వందల రూపాయలు ఏదో మాట్లాడాడు ఆయన. చాలా మంచిదన్న, నిజంగా చెప్తున్నాను, జనాల కోసము బాగానే మాట్లాడాడు. పుష్ప టూకి మూడు వేలు పెంచారన్న, అప్పుడు ఏమయ్యాడన్నా అంబేటి రాంబాబు చెప్పన్నా మరి. అప్పుడు వెనకటి సినిమాలన్నీ టికెట్లు పెంచుకుంటూ వచ్చారన్న, అప్పుడు లేడే అంబేటి రాంబాబు గారు. మరి రోజా గారు అన్నారన్నా, రోజా అక్క నువ్వు కూడా అన్నావక్క, ఒకప్పుడు షో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు షోలు చేసుకున్నావు, ఇంకా చాలా చేసుకున్నావు అక్క. చేసుకుని ఇప్పుడు నువ్వు అన్నావు డిప్యూటీ సీఎం నీకు పోస్ట్ ఇచ్చింది ప్రజలకి సేవ చేయాలి కానీ సినిమాలు తీయడానికి కాదు అని చెప్పావు. చాలా మంచిది అక్క, నిజంగా చెప్తున్నాను అక్క, నీ నీ మాటలకి చాలా హ్యాండ్స్ అప్ అక్క. కానీ మా పవన్ కళ్యాణ్ ఏమైనా చేస్తే మాత్రం మీకు మండుద్ది కదక్క. అంటే పవన్ కళ్యాణ్ గురించి మీకు మాట్లాడకపోతే పొద్దు పో కదక్క, అన్నం కూడా దిగుదు కదక్క. అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు భార్యని, లోకేష్ గారి భార్యని, మరి పవన్ కళ్యాణ్ భార్యని అందరినీ తిట్టుకుంటూ వచ్చారు, బాగా టపాసులు పేల్చారు, స్పీడ్ పెంచారు కదక్క. ఇప్పుడు నిన్నంటే మాత్రం కంట్లో నీళ్ళు వచ్చాయక్క, వాళ్ళకి కంట్లో నీళ్ళు రాలేదక్క. చెప్పక్క, ఏమక్క ఇది? నువ్వు ఆడదానివి, వాళ్ళు ఆడదానే కదక్క. నీ రాజకీయం ఉంటే రాజకీయం వరకు మాట్లాడక్క, అంతేగానక్క అక్కడ బయట ఆడవాళ్ళ గురించి మాట్లాడి నువ్వు పరువు తీయక తీయకక్క, నువ్వు చెప్తున్నాను. నాకు మాట్లాడక రాకుండా కూడా ఏదైనా తప్పుగా ఉంటే అందరికీ చెప్తున్నాను చూడండి, నువ్వు మాట్లాడుతున్నా కరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఒకటే చెప్తున్నాను, ఎవరైనా కానీ రాజకీయం అనేది ఒక ఫ్యామిలీ వరకు ఉండకూడదు, అది బయట ఉండాలి. ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఫ్రెండ్షిప్ ఎక్కడి వరకు ఉంటుంది? బయట వరకు ఉంటుంది, ఇంటి వరకు తయారు. అట్లా అది కూడా ఉండాలి. నా కొడుకు ఏడుస్తున్నాడు, నా కూతురు ఏడుస్తుంది, వెళ్ళిపోయారని చెప్పారే, మళ్ళీ వాళ్ళకి కొడుకులు ఉంటారు, మళ్ళీ బిడ్డలు ఉంటారు కదక్క. మీరు అన్నప్పుడు ఎక్కడక్క అది? పవన్ కళ్యాణ్ని ఒక దేవుళ్ళ చూస్తున్నారక్క, నిజంగా చెప్తున్నాను. మీరు మంచోళ్ళే కదక్క, మీరు చాలా ఏపీకి చాలా మంచి చేశారు కదక్క. మరి పదకొండు సీట్లు వచ్చావు ఎట్లా వచ్చావు అక్క చెప్పక్క? పదకొండు సీట్లు ఎట్లా వచ్చాయి చెప్పండి. మరి మీరు మంచోళ్ళైతే ప్రజలు మళ్ళీ తిరగని మిమ్మల్ని ఎన్నుకుంటుండ్రి, ఎన్నుకోరక్క. ఎందుకంటే తెలిసిపోయిందక్క, ప్రజలకి బాగా తెలిసిపోయిందక్క. వీళ్ళు మళ్ళీ తిరగపోతే ఏపీ వాళ్ళ చేతిలోకి పెడితే మాకు సర్వనాశనం నాకిచ్చి చేతిలో సిప్పు పెడతారని తెలిసిపోయిందక్క, అందుకే పోయిందక్క. నిజంగా చెప్తున్నానక్క. ఓకేనక్క, ఉంటానక్క.
వీరమల్లు సినిమా ఫస్ట్ లో ఒక మిక్స్డ్ టాక్ వచ్చింది, ఇప్పుడు కంప్లీట్ ఫ్లాప్ అని కూడా అంటున్నారు.
ఉమ్. ఉమ్.
అయితే ఏవైతే మిస్టేక్స్ చెప్పారో విఎఫ్ఎక్స్ వర్క్స్ కావచ్చు, మిగతా ఎడిటింగ్ ఏదన్నా కావచ్చు, ఇప్పుడు వాటిని కరెక్షన్ చేసి రీలోడెడ్ వర్షన్ వదిలారు.
ఉమ్. అవును అవును,
సో ఇప్పుడు ఎలా ఉంది అంటారు సినిమా?
బ్రహ్మాండంగా ఉంది. నేను చూశాను సినిమాని. ఇప్పుడు వీళ్ళు చరిత్రహీనులు కొంతమంది ఇలాంటి చరిత్రల్ని ఫ్లాపు ఫ్లాపు అని చెప్పినంత మాత్రం చరిత్రలు ఇప్పుడు ఫ్లాప్ అవ్వవు. ఎందుకంటే ఒక హిస్టారికల్ మూవీ చూడడం తెలియాలి ఫస్ట్, హిస్టరీ తెలియాలి ఫస్ట్, హిస్టరీ తెలియాలి, హిస్టారికల్ మూవీ చూడడం తెలియాలి. ఈ సన్నాసులకి హిస్టరీ తెలియదు, హిస్టారికల్ మూవీ చూడడం తెలియదు. కాబట్టి ప పవన్ కళ్యాణ్ గారి సినిమా, పవన్ కళ్యాణ్ కాబట్టి మనం అతన్ని ఎట్లయినా కూడా రాజకీయంగా ఎదుర్కోలేకపోయాం, ఇలా సినిమా పరంగానే దెబ్బ కొట్టాలనే దుర్బుద్ధితో ఉన్నటువంటి కొంతమంది నీచ నికృష్ట రాజకీయ నాయకులు ఎత్తుగడ తప్ప సినిమా బ్రహ్మాండమైన సినిమా, మన హిస్టారికల్ మూవీ ఖచ్చితంగా ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. వాళ్ళు కావాలని పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి చూపించాలని ఫ్లాప్ అని ఇలా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. ఒరే సన్నాసులారు, ఇప్పుడు వెళ్ళి చూడండి రా సినిమా ఎలా ఉందో.
సార్ ఇప్పుడు కొంతమంది పుష్ప లాంటి హిట్ సినిమాలకే రీలోడెడ్ వర్షన్ అవసరం, ఇలాంటి ఫ్లాప్ సినిమాలకి రీలోడెడ్ వర్షన్ అవసరం లేదని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
అవును,
సో మరి దానికి ఏం చెప్తారు?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు వంద వంద రకాలుగా వంకరగా మాట్లాడతారు, వాళ్ళే పట్టించుకోవాల్సిన అవసరం మనకు లేదు. సినిమాని సినిమాగా చూడండి, సినిమాని సినిమాగా చూడండి. రాజకీయంగా మీకైనా విభేదాలు ఉంటే రాజకీయంగా చూసుకోండి. సినిమాని మాత్రం నేను అదే చెప్తున్నా, సినిమాని సినిమాగా చూడండి రా, మీకెందుకు రా రాజకీయ నాయకులకి. నిజంగా చెప్పాలంటే ఈ కుళ్ళు కుతంత్రమైనటువంటి రాజకీయ పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ.
సార్ ఇప్పుడు తాజాగా అంబటి రాంబాబు గారు కూడా ఒక మాట అన్నారు, ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఉండి ఆయన సినిమా కోసం విపరీతంగా టికెట్ల రేట్లు పెంచేసుకున్నాడు అని చెప్పేసి, సో మరి ప్రజల్ని మోసం చేస్తున్నాడు అని చెప్పేసి కూడా అన్నారు.
అవునా? అంటే ఆయన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పడుకుంటున్నాడు, వాడికి కళ్ళొచ్చుంటుంది.
ఆయనకి కల్లో కనిపించుంటాడు, ఇష్టం వచ్చిన రీతిగా అమ్మేసుకుంటున్నాడు అని చెప్పి ఆయన అమ్ముకుంటుంటే ఈయనమో చూస్తున్నట్టున్నాడు. ఒరే నీచుడా, అందరికీ ఏ రకమైనటువంటి వెసులుబాటు ఇచ్చారో, అన్ని సినిమాలకి ఏ రకమైన వెసులుబాటు ఇచ్చారో ఆ రకమైన వెసులుబాటుతోనే సినిమాలు రిలీజ్ సినిమా రిలీజ్ అయింది. ఈ సన్నాసి ఏడుపు ఎక్కువైపోయింది. నిజంగా ఈ రాజకీయ దొంగలు దోసిన సొమ్ము తింటూ ఏం ఎలాగా ప్రవర్తన చేస్తున్నారంటే, సినిమాని సినిమాగా చూడండి అని వంద సార్లు చెప్తున్నాం. సినిమా వాడు కూడా బతకాలి కదా. కొన్ని లక్షల మంది దీనిపైన ఆధారపడి ఉంటున్నారు సినిమా పైన. కానీ సినిమాల గురించి వీళ్ళు ఎందుకు, ఈ దొంగలకెందుకు, ఈ రాజకీయ దొంగలకెందుకు? వీళ్ళు ఇష్టానుసారంగా దోసేసి అసలు ఏం అర్థం కాక కోట్లు, వందల కోట్లు, వేల కోట్లకి పడగలెత్తుతున్నారు. ఈ దుర్ దుర్మార్గుల మీద మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి నిజంగా చెప్పాలంటే. ఈ రాజకీయ దొంగలు సినిమాల పట్ల ఎందుకంటున్నారు, వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. అరే నువ్వు రాజకీయంగా విమర్శించుకో, విమర్శించావు కదా, ఎన్ని తిట్లు తిట్టావు పవన్ కళ్యాణ్ని, తిట్టుకో, ఇంకా తిట్టుకో, సినిమా గురించి నీకెందుకు సన్నాసి. అదే
సరే, ఇప్పుడు రోజా గారు కూడా ఇంకొక మాట అన్నారు, నీకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చింది ప్రజల్ని పరిపాలించడానికి, ఇట్లా సినిమాలు తీసుకోవడానికి, టికెట్లు పెంచుకోవడానికి కాదనే విధంగా కూడా మాట్లాడారు. సో మరి
వీళ్ళ నాయకుల్లాగా వీళ్ళకిలాగా వందల కోట్లు వేల కోట్లు దోసేయలేదు కదా. వందల కోట్లు వేల కోట్లు దోసేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గులు కూడా ఈ సినిమా గురించి మాట్లాడుతున్నారు. సొంత కష్టార్జితంతో పేద ప్రజలను ఆదుకునేటటువంటి మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రి సీఎంగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని వేల కోట్లు అయితే దోసేయలేదు కదా, ఈయనకి తండ్రి సీఎం కాలేదు కదా. ఈ దొంగలు కూడా మాట్లాడతారా సినిమాల గురించి, సంస్కారం గురించి? నాకు అర్థం కాదు. వీళ్ళు ఇన్ని కేసులు ఉన్నాయి, ఇంత అన్యాయంగా పేద ప్రజల రక్తాన్ని దాగేసి ఉన్నారు, వీళ్ళు కోటాను కోట్ల రూపాయలు దోసేసి ఉన్నారు. వీళ్ళు త్వరలో జైలుకు పోతున్నటువంటి ఈ నీచులు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి మాట్లాడుతున్నారంటే ఎంత హీనమైన మనస్తత్వాలు ఒకసారి చూడండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాల తర్వాత సినిమా తీశారు అండ్ విఎఫ్ఎక్స్కే లేట్ అయిందని చెప్పి సినిమా మొత్తం లేట్ అయింది విఎఫ్ఎక్స్ వల్లనే, అయినా కూడా విఎఫ్ఎక్స్ బ్యాడ్గా వచ్చాయి. మరి దీని మీద ఏమంటారు, మీ అభిప్రాయం?
అదే అది కరెక్షన్ చేసి మళ్ళీ పెట్టారంటే ఇప్పుడు
అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు? ఈయన ఎన్ని ఇయర్స్ తర్వాత వస్తున్నారని తెలుసు, తెలిసి కూడా మూవీ టీంకి ఎందుకు అంత నిర్లక్ష్యం అంటారు?
ఇప్పుడు కొన్ని సందర్భాలలో కొన్ని ఇచ్చిన టైంకి నిలబడవలసిన అవసరం ఉంటుందండి. సినిమా రిలీజ్కి మనం టైం ఇచ్చేసిన తర్వాత ఆగదు అది. ఏమాత్రం చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నా రిలీజ్ చేసేస్తారు, దాన్ని తర్వాత కరెక్షన్ చేసుకుంటారు. కాబట్టి దాని గురించి మనం తప్పుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సినిమా ఎలా ఉంది, ఆ చరిత్ర ఎలాగుంది, కల్పిత చరిత్ర అయినా మన వీరుల చరిత్ర, మన విరోచిత పోరాట గాథల చరిత్ర ఇది. కాబట్టి దాన్ని మనం కొంచెం సపోర్ట్ చేయాలి. ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, అప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిపాలకులు, నవాబులు చేసినటువంటి కాలంలో జరిగినటువంటి ఒక చిన్న స్టోరీగా ఇది ప్రారంభమవుతుంది.
కాబట్టి నవాబులు ఉన్నటువంటి కాలంలో మన చరిత్రను తొక్కేసి, మన సాంప్రదాయాలను సర్వనాశనం చేసేసి, మన ఇతి ఇతిహాసాలను తగలబెట్టేసి గందరగోళం చేశారు. కాబట్టి అలాంటి చరిత్రలు రావాలని కోరుకోవాలి. కానీ ఈ రాజకీయ నీచులు ఇలాంటి సినిమాల మీద పడి ఏడడం ఎందుకబ్బా? ఒక చరిత్ర తీసినప్పుడు ఆ చరిత్ర బాగుందా లేదా అని విశ్లేషణ చేసుకోండి. మీరు ఎలాగా దోపిడీ దొంగలు దోసుకుని ఉన్నారు కాబట్టి మీకు తిన్నదరక్క ఏదో రకంగా ఏడుస్తున్నట్టున్నారు. ఇలాంటి సినిమాలను ఆదరించాలని చెప్పి మీరు కూడా ఒక మాట చెప్పండి రా బాబు. మీరు దోసుకున్నారు, ఎప్పటికైనా మీకు శిక్ష తప్ప శిక్ష తప్పదు. కాబట్టి సినిమాని సినిమాగా చూడండి అని మేము కోరుకుంటున్నాం.
హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా మిక్స్ టాక్ వచ్చింది, ఇప్పుడు కంప్లీట్ ఫ్లాప్ టాక్ కూడా అంటున్నారు. అయితే ఏవైతే మిస్టేక్స్ చెప్పారో విఎఫ్ఎక్స్ వర్క్స్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, సో ఇదంతా కూడా ఇప్పుడు కరెక్షన్ చేసి రీలోడెడ్ వర్షన్ వదిలారనమాట. సో ఇప్పుడు కొంచెం బాగానే ఉందని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుతున్నారు. మీ ఒపీనియన్ ఏంటి
వాస్తవానికి మేమైతే ఫస్ట్ ఇది హిట్ ఆ ఫట్టా లేదంటే విఎఫ్ఎక్షన్ గురించి పక్కన పెడితే మేము ఫస్ట్ నుండి ఇప్పుడు కాదండి, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి పదే పదే అందరికీ ఒకటే చెప్తున్నాం. అది పిఎం కానివ్వండి, సీఎం కానివ్వండి, అది హిట్ కానివ్వండి, ఫట్ కానివ్వండి, ఏదైనా మాకు పవన్ కళ్యాణ్ని ఒక స్టేజ్ మీద చూడాలనే ఒక కోరికతోటి సినిమాకి వెళ్తాము. అది హిట్ కానివ్వండి ఫట్ కాదని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. వాళ్ళే బైకాట్ అంటున్నారు, సినిమా హిట్ ఫ్లాప్ అన్నీ వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. డిసైడ్ చేయడానికి ఈ లుచ్చాగాళ్ళు ఎవ్వరు కూడా అవసరం లేదండి. మేము అభిమానిగా చెప్తున్నామండి, సినిమా చాలా చాలా సూపర్గా ఉందండి. చాలా మంది కూడా ఏమంటున్నారంటే కొంతవరకు గ్రాఫిక్స్ ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారు నిజంగా నటించలేదు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు నిజంగా నటించకుంటేనే సినిమా ఈ రేంజ్లో ఆడుతుంటే, ఈ రేంజ్లో కలెక్షన్స్ వస్తుంటే, నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అడుగు పెట్టిందంటే, సినిమాలో యాక్ట్ చేసిందంటే కలెక్షన్ ఏ రేంజ్లో ఉంటాయో వాళ్ళకి ఇప్పటికే అర్థమైంది. అదే పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పారు, నే సినిమాకి ఇంత భయపడుతున్నారంటే అంటే దానిలో అంత ఒక సినిమా అంత భయపెట్టించే అంత ఏముంది అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు.
అన్న? ఇప్పుడు రీలోడెడ్ వర్షన్ వదిలారు కదా, అయితే పుష్ప లాంటి హిట్ సినిమాలకి రీలోడెడ్ వర్షన్ వదిలారంటే ఒక అంటే ఒక కాజ్ రీజన్ ఉంది. బట్ ఇలాంటి ఫ్లాప్ సినిమాలకు కూడా రీలోడెడ్ అవసరమా అని కూడా కొంతమంది అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అదే అంటున్నా హిట్ ఆఫ్ ఫట్ అనే కంటే ఇప్పుడు చాలామంది కూడా బాహుబలి ఫస్ట్ హాఫ్ ఎలా ఉందండి, యావరేజ్గా ఉంది, నార్మల్గానే ఉంది. Baahubali two super hit. Pushpa ఎలా ఉందండి, ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ నార్మల్గానే ఉంది, అదే సెకండ్ హాఫ్ మాస్ రేంజ్లో ఉంది. ఇప్పుడు ఇది కూడా సినిమా పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు టూ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఏది కూడా నువ్వు నేను డిసైడ్ చేసేది కాదండి. అది సినిమా అయితే చాలా బాగుందండి, మంచి కంటెంట్ ఫిలిం. ఇప్పుడు సనాతన ధర్మం గురించి కూడా చాలా మంచిగా తీశారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే జరుగుతున్న ఈ అరాచకాలను అరికట్టే వాళ్ళు ఎవరు లేరు. సో చాలా ఏంటంటే ముందుగాలు ఒక సొసైటీ పట్ల ఉన్న ఒక మానవతా కోణంతో తీయడం జరిగింది. డబ్బుల కోసము లేదంటే పబ్లిసిటీ కోసం తీసే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. పబ్లిసిటీ కావాలనుకుంటే అనేక యాడ్స్, అనేక రకాలుగా డబ్బులు సంపాదించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారికి ఆస్కారం ఉంది. కేవలం మానవత్వం, అది హిందువులలో కానీ ముస్లింలో కానీ క్రిస్టియన్స్లో కానీ ఒకరిని ఇంత ఇబ్బందులు పెడుతున్నారు, ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ, ఇలాంటి జరుగుతున్న సమాజంలో సాటిగా ఇంకా సాటి మనుషులు కూడా చూస్తూ వదిలేస్తున్నారు తప్పించి ఎవరు కూడా ప్రశ్నించడం లేదు. సో అందరు కూడా ప్రశ్నిస్తేనే మన జాతి అనేది మనుగడకు ఉంటుంది అనే ఒక మంచి మెసేజ్ కోసమే ఈ సినిమా తీయడం జరిగింది. కేవలం రాజకీయాల కోసం, డబ్బుల కోసం ఏదో ఆయన చూడని డబ్బులు కాదు, ఆయన చూడని పబ్లిసిటీ కాదు, ఆయన చూడని ఏది ఇండస్ట్రీలో ఆయన చూడని ఏది లేదండి. రాజకీయాల్లో ఆయన చూడండి ఏం లేదు, కామన్ మ్యాన్గా కూడా ఆయన చూడండి ఏం లేదు. కామన్ మ్యాన్గా ఆయన కొన్ని లక్షల మందికి సాయం చేశాడు, ఇండస్ట్రీలో అనేక లక్షల మందికి సాయం చేశాడు, రాజకీయాల్లో అనేక మందికి ఇప్పుడు ఆయన తోటి ఆయన తీసుకొచ్చుకున్న ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క మందిని గెలిపించాడు. ఇద్దరు పార్లమెంట్ నుండి ఇద్దరు పార్లమెంట్ చేసుకున్నాడు. అందరి ఆయన ఆయన వెయ్యింది ఎవ్వరికి లేదండి. ఇండస్ట్రీలో కానీ రాజకీయాల్లో కానీ పబ్లిక్ కానీ అన్ని రకాల ఆయన ఆయన సూపర్ హిట్ డూపర్ హిట్ అండి. ఆయన ఆయన తోపు.
హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన తర్వాత మిక్స్డ్ టాక్ తర్వాత ఫ్లాప్ టాక్ కూడా వచ్చేసింది. సో ఇప్పుడు ఏంటంటే ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ చెప్పారో విఎఫ్ఎక్స్ వర్క్స్ కావచ్చు, మిగతా అన్ని కూడా కరెక్ట్ చేసి రీలోడెడ్ వర్షన్ వదిలారనమాట. సో ఇప్పుడు ఎట్లా ఉందనుకోవచ్చు సినిమా అప్పటికి?
సినిమా ఫ్లాప్ టాక్ అనేది ఉత్తమ మాటలు కావాలని చెప్పి చెప్తారు. సినిమా బాగుంది, మంచి సక్సెస్ఫుల్ ఉంది. ఎందుకంటే ఫ్యామిలీలు చూడాల్సినటువంటి స్టోరీ సినిమా కాబట్టి అందరు ఫ్లాప్గా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు పవన్ కళ్యాణ్ గారి కుట్రతోని. ఇవాళ అంత మంచి సినిమా, ఎంత మంచి కాన్సెప్ట్ అంటే సినిమా మంచి హిట్గా ఉంది. దాన్ని కావాల్సుకొని సినిమా ఫ్లాప్ అయింది, సినిమా థియేటర్లో ఖాళీ ఉన్నాయి, ఆ కలెక్షన్ రాలేదని చెప్పి ఉత్తమ మాటలు చెప్తారు. సినిమా మంచిగా ఉంది, మంచి సూపర్ డూపర్గా ఉంది. కావాలని చెప్పేసి ఇట్లా ట్రోల్ చేస్తారు తప్ప సినిమా ఎలాంటి ఫ్లాప్ లేదు. ఎందుకంటే అంటే సినిమాలలో ఏంది ఇక మొత్తం బట్టలు ఇప్పేసి డ్యాన్స్ చేయడము, లేదంటే ఇక్కడ ఎక్స్పోజింగ్తో డ్యాన్స్ చేస్తే సినిమా హిట్. కానీ ఇలా ఒక ఫ్యామిలీలు చూడాలి, మంచి ఎంటర్టైన్మెంట్గా మంచి అందరు కూడా కుటుంబ సభ్యులతో కానీ అందరు కానీ చూసేట అలాంటి సినిమాలు ఫ్లాప్ కిందనే మాట్లాడతారు. అంటే రోజులు మారుతున్న కొద్దీ, ఎందుకంటే మన గతంలో జరిగినటువంటి స్టోరీని తీసిర్రు, చాలా సక్సెస్గా ఉంది, మంచిగా ఉంది. ఎందుకంటే సినిమాకు ఫ్లాప్ కాదు, అవన్నీ ఉత్తమ మాటలు. సినిమాల ప్రజలందరూ కూడా చూడాలి సినిమా, ఫ్యామిలీలతో కుటుంబ సభ్యులతో చూస్తే బాగుంటుంది.
అన్న ఇప్పుడు కొంతమంది పుష్ప లాంటి మంచి హిట్ అయిన సినిమాలకి రీలోడెడ్ అవసరమా, ఇలాంటి సినిమాలకు అని కూడా కొంతమంది అంటున్నారు. అంటే ఆ సినిమాలకే అవసరమా, ఈ సినిమాలకు అవసరం లేదంటారా? ఎక్స్ప్లెనేషన్
అసలు దీనికి అసలు అవసరమే లేదు. ఎందుకంటే సినిమా బాగుంది. ఇప్పుడు బాగున్న దానికి ఏదో ఒకటి అంటే మనం ఇప్పుడు మన గతంలో వేసుకున్న థియేటర్ల విషయంలో కూడా ఏదో ఒకటి చేసిర్రు. ఇప్పుడు సినిమా కూడా రిలీజ్ అయినాక అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే మంచి అనేది కొద్దిగా టైము ఎక్కువ టైం పడుతుంది. చెడు అంటే సినిమా బాగాలేదంటే ఒక నుంచి పది మంది చెడిపోవడం అట్లా చేస్తారు, కావాలని చేస్తారు తప్ప ఇక్కడ సినిమాలో మంచి కంటెంట్ ఉంది, సినిమా సూపర్ డూపర్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా మంచి యాక్టింగ్ చేసారు, చాలా బాగుంది సినిమా.
అన్న పుష్ప రీలోడెడ్ అంటే హిట్ అయింది కాబట్టి రీలోడెడ్ వచ్చింది.
అడిగిందే మళ్ళీ అడుగుతాను.
ఇప్పుడు ఈ సినిమా ఫ్లాప్ టాక్ వచ్చింది, బయట ఎక్కడ టికెట్ బుక్ అవుతలేదు. మళ్ళీ రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేస్తే థియేటర్కి ఆడియన్స్ వెళ్తారా?
దీనికి రీలోడెడ్ చేయాల్సిన అవసరం లేదు అసలు, ఎందుకంటే సినిమా బాగుంది. ఇప్పుడు కావాలని చెప్పేసి ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తగ్గించాలి, సినిమా ఏ విధంగా ఫ్లాప్ ఇవ్వాలని చెప్పేసి కావాలనుకొని చెప్తారు తప్ప ఇలా పుష్ప కన్నా సినిమా ఇది మంచిగా ఉంది, ఇంకా అంతకు సూపర్ డూపర్ ఉంది సినిమా. నాలుగు సంవత్సరాలు కష్టపడి తీసిన సినిమా సక్సెస్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఇది మనం చూసుకుంటే ఈ హరిహర వీరమల్లు అనే సినిమా ఫస్ట్ నుంచి సినిమా ఎప్పుడు రిలీజ్కు పెడదామని చెప్పేసి ఎన్నిసార్లు పదకొండు సార్లు ఎక్స్టెండ్ అయిందో ఆ రోజు నుంచి కూడా ఈ సినిమాని ఎట్లయినా ఫ్లాప్ వేయాలి, కావాలని ఫ్లాప్ వేయాలని చెప్పేసి దురుద్దేశంతో మాట్లాడుతారు తప్ప సినిమా ఎలాంటి కూడా ఫ్లాప్ కూడా కాలేదు. కావాలనుకొని చెప్పేసి ఇదంతా ఇది రాజకీయ కుట్ర కోణము, అదేవిధంగా ప్రొడ్యూసర్ల మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఈర్ష్యతోని టికెట్ల రేటు విషయంలో కొంచెం ఇబ్బందులు చేసారు, కావాలని చెప్పేసి సినిమాకి ఫ్లాప్ తెచ్చారు తప్ప ఈ సినిమాలో సక్సెస్ ఉంది, మంచి కంటెంట్ ఉంది. ఇది ప్రజలందరూ కూడా చూడాలి, సినిమా బాగుంది. ప్రజలారా ఈ దొంగల మాటలు నమ్మకండి, కావాలనుకొని అన్ని ఉత్తుత మాటలు చెప్తారు తప్ప cinema block buster hit cinema కాబట్టి. ఎందుకంటే మనం గతంలో వేసుకుంటే ఆరెంజ్ లాంటి సినిమాను కూడా గిట్టే చేసిర్రు, ఎంత మంచి సినిమా ఆరెంజ్ లాంటి సినిమాను కూడా కావాలనుకొని వీళ్ళని ఎదగనీయద్దని చెప్పేసి అది చేసిర్రు తప్ప ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కాబట్టి కంపల్సరీ ప్రజలు కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు భారతదేశంలో ప్రజలందరూ కూడా సినిమా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
అన్న, మరి రత్నం గారిని కూడా క్వశ్చన్ వేయడం జరిగింది రిపోర్టర్, మీరు హ్యాపీనా అని చెప్తే ఆయన కళ్ళల్లో బాధ కనిపించింది.
బాధ అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంత కష్టపడి చేసి నాలుగు సంవత్సరాల కష్టం సినిమా రిలీజ్ అయిందని చెప్పేసి ఆ బాధతో నేను అట్లా చెప్పింది తప్ప సినిమా హిట్ అని చెప్పిండు ఆయన. ఎందుకంటే బాధతో కూడా అరే ఆయన ఇంత కష్టపడితే ప్రతి దాంట్లో కూడా సక్సెస్ ఉన్నాడు, ఇటు రాజకీయంలో కానీ ఇటు సినిమాలో కానీ సక్సెస్ ఉన్నాడు కాబట్టి కంపల్సరీ అని చెప్పేసి ఆ విధంగా ఆయన ఆ విధంగా మన విధంగా వ్యక్తం చేసిండు తప్ప ఈ సినిమా ఎలాంటి ఫ్లాప్ లేదు, సూపర్ డూపర్ హిట్, అందరు కూడా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం.